Hi friends, welcome to our channel. ఇక్కడ నేను, మా పిల్లలు, మా వారు, మేము నలుగురం కలిసి విజయవాడ అయితే వెళ్తున్నామండి దుర్గమ్మ వారిని దర్శించుకోవడానికైతే. నేను విజయవాడ అయితే అంతకుముందు 3 టైమ్స్ వెళ్ళాను, కానీ అమ్మవారిని అయితే ఒక్కసారి కూడా దర్శించుకోలేదు. అందుకని మా హస్బెండ్ని చాలా రోజులు బట్టి అడుగుతున్నాం వెళ్దామండి అని చెప్పేసి, ఇంకా ఫైనల్లీ ఆ రోజైతే తను తీసుకెళ్లారు. మేము పెందలాడి వెళ్దామని చెప్పేసి 6:20 కల్లా బస్ స్టాండ్కి వెళ్ళాము. కానీ బస్సు వచ్చేసరికి 7 అయిందండి. ఇక రైలుకి వెళ్తే లేట్ అవుతుందని చెప్పేసి మేము బస్సుకే వెళ్ళాము. ఎవరికైనా వెళ్ళాలనుకున్న వాళ్ళ కోసం చెప్తున్నాను అండి, నర్సరావుపేట నుంచి విజయవాడకు డైరెక్ట్గా నాన్ స్టాప్ బస్సు వచ్చేసరికి 145 రూపాయలు ఛార్జీ అయితే ఉంది. ఇక విజయవాడకైతే ఎంటర్ అయ్యాము. బ్రిడ్జి మీద వెళ్తున్నాం చూసారు కదా. ఇక్కడ వాటర్ అయితే చాలా తక్కువ ఉన్నాయండి. ఎండాకాలం కావటానికి కావచ్చు, ఎక్కువ ఇసుక మేటలే ఉన్నాయి. పిల్లలకి మా ముందు రోజు నైటే జలుబు చేసిందండి, అందువల్ల రిటర్న్ అయ్యేటప్పుడు చాలా ఇబ్బంది పడ్డారు. మేము విజయవాడలో దిగి టిఫినే చేసేసుకున్న తర్వాత కొండపైకి అయితే వెళ్దామని బయలుదేరామండి. ఇక్కడ ఈ బస్సు చూసారా, 1932 మోడలు, అంటే 90 ఏళ్ల క్రితంది, నిజాం నవాబులు పాలించినప్పుడు బస్సు అండి ఇది. ఇంకా కొండపైకి వెళ్ళడానికి ఇలాగా బస్సులు అయితే ఉన్నాయండి. ఇందులో 10 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు మనిషికి. ఇలాంటి బస్సులు చాలా అంటే చాలా ఉన్నాయండి. 10 మినిట్స్కి 15 మినిట్స్కి అయితే వస్తానే ఉన్నాయి, ఇబ్బంది అయితే లేదండి. తర్వాత పైకి వెళ్ళామండి. కొండపైకి వెళ్ళిన తర్వాత ఇక్కడైతే సెల్ ఫోన్లు, బ్యాగులు, చెప్పులు అయితే ఇక్కడే పెట్టేసుకొని వెళ్ళాలండి. మేము ఇంకా సెల్ ఫోన్లు అవన్నీ అక్కడ పెట్టేయడానికైతే వెళ్ళాము. ఇంక ఇక్కడి నుంచి వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. గుడిలో మాకు గంట 40 నిమిషాలు పట్టిందండి అమ్మవారిని దర్శించుకోవడానికైతే. ఆ రోజు సండే కావటాన చాలా అంటే చాలా క్రౌడ్ ఎక్కువ ఉంది, అందువల్ల చాలా టైం పట్టిందండి. మా పిల్లలిద్దరికైతే బాగా వాంతులు అలా అయ్యాయి. లైన్లోకి వెళ్ళిన తర్వాత అయ్యాయండి. క్యూలోకి వెళ్ళిన తర్వాత మేమైతే చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాం వాళ్ళతోటి. ఇక కొంచెం సోడాన్న తాగిస్తే కొంచెం నయమవుతుందేమో అని చెప్పేసి ఇలా తీసుకొచ్చాము. ఈ సోడా కూడా 30 రూపాయలు అంటండి ఒక్కొక్కటి. సరేలే పిల్లల కొన్నా తాపిద్దామని చెప్పేసి తాపిస్తున్నాము. పిల్లలైతే చాలా ఇబ్బంది పడ్డారండి. జలుబులు చేసి అలా ఉంటే మాత్రం తీసుకెళ్ళకండి. మా పిల్లలు బాగానే ఉందమ్మా అని చెప్పేస్తే మేము తీసుకెళ్ళాము, కానీ వాళ్ళు తర్వాత వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడ్డారండి. ఇక మధ్యాహ్నం అక్కడే భోజనం అయితే చేసేసాము. నేను ఇదిగో చూశారు కదా వీడు బాగాలేక ఎలా పడుకున్నాడో. ఇంక నేను మా పెద్దబాబు చపాతి తినేసాం. మా హస్బెండ్ వచ్చేసరికి భోజనం చేసేసారండి. మేము మామూలుగా అయితే బీసెంట్ రోడ్ అవన్నీ చూద్దాం అనుకున్నాం, కానీ వాళ్ళకి హెల్త్ బాగాలేకుండా అవన్నీ తిరిగితే వాళ్ళు ఇబ్బంది పడతారని చెప్పేసి వేటికైతే వెళ్ళలేదు. ఇంకా మళ్ళీ రిటర్న్ అయ్యామండి. చూశారు కదా అంబేద్కర్ స్టాచ్యూ అయితే ఉంది అక్కడ, విజయవాడలో కొత్తగా పెట్టారు కదా. అలాగా మా విజయవాడ ప్రయాణం అయితే కొంచెం ఇష్టంగా కొంచెం కష్టంగా అయితే సాగిందండి. ఎలాగైతే ఇంటికి వచ్చేసాము. ఓకే ఫ్రెండ్స్, మన ఈ చిన్ని వ్లాగ్ అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for all.